ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. మీ లైఫ్ని సెటిల్ చేయబోతుంది. ఆమె ఎవ్వరు ఇప్పుడే తెలుసుకోండి. ఈ క్షణమే తెలుసుకోవాల్సిన నిజం. కుంభరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు, అసలు ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 7075910313.
కుంభరాశి అనగా దీనిని రాశి చక్రంలో 11వ రాశిగా పిలుస్తారు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పుబ్బా నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. ఈ కుంభరాశి వారికి 2025వ సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు కెరియర్లో కానీ వ్యాపారంలో కానీ వీరి యొక్క జీవితంలో ఏర్పడబోతూ ఉన్నాయి, ఎలాంటి పరిచయాలు జరగబోతున్నాయి అనేటటువంటి విషయానికి వచ్చినట్లయితే కుంభరాశి వారికి కొత్త ఏడాది 2025లో కెరియర్ పరంగా శుభ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో గత సంవత్సరం కన్నా అనేక సమస్యల నుండి ఉపశమనం ఈ సంవత్సరం లభించబోతూ ఉంది. ఈ ఏడాది ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో మునుపటి కష్టానికి తగిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఎంతో కాలం నుండి మీరు ఏదైతే డబ్బు కోసమో ప్రమోషన్ కోసమో కష్టపడుతూ ఉన్నారో అవన్నీ కూడా ఈ సమయంలో సంపాదించుకోగలుగుతారు. మీకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఉంది. ఈ ఏడాది కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ముందు అన్ని విషయాల్ని పరిగణనలోకి తీసుకోవాలి. ఈ కాలంలో మీరు ప్రమాదకరమైన పనులకు దూరంగా ఉండాలి. టెక్నాలజీకి సంబంధించిన పనులు వేగంగా పూర్తి చేసుకోవాలి. ఏ విషయంలో కూడా ఆచితూచి ఆలోచించి ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం కనుక కుంభరాశి వారు చేసినట్టయితే అన్ని విధాలుగా లాభం అనేది మీ యొక్క జీవితంలో మీరు చూడగలుగుతారు. మరి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనే విషయానికి వచ్చినట్లయితే కుంభరాశి వారు కొత్త ఏడాదిలో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు పొందుతారు. శుక్రుడు లగ్న స్థానంలో ఉండటం, బుధుడు 10వ స్థానం సంచారం చేసే కాలంలో కుంభరాశి వారు మంచి ఫలితాల్ని సాధిస్తారు. సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండటంతో వీరికి శుభ ఫలితాలు రానున్నాయి. దీనివల్ల మీరు కెరియర్లో స్థిరంగా ఉంటారు. మీరు ఎక్కువ డబ్బును సైతం ఆదా చేయగలుగుతారు. మరి వ్యాపారం పరంగా చూసినట్టయితే కుంభరాశి వారికి కొత్త ఏడాదిలో ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు అద్భుతమైన పురోగతి సాధిస్తారు. ఎందుకంటే మార్చి 29వ తేదీ నుంచి శనిదేవుడు మీకు రెండవ దశ ముగుస్తుంది. అంతేకాదు, శని దృష్టి కర్మ 7వ స్థానం నుంచి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు వస్తాయి. అయితే రాహువు లగ్న స్థానంలో ఉండటం వలన కొన్ని గొడవలు వస్తాయి. గత ఏడాది కంటే శుభప్రదంగానే ఈ సమయం మీకు ఉండబోతూ ఉంది. ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవాన్ని కూడా ఖచ్చితంగా పొందబోతూ ఉన్నారు. మీరు కోరుకున్నటువంటి గౌరవ మర్యాదలు ఖచ్చితంగా లభిస్తాయి. ఆరోగ్యం పరంగా చూస్తే కుంభరాశి వారు కొత్త ఏడాదిలో ఆరోగ్యం విషయంలో అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి. లేదంటే అనవసరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి వెంటనే వైద్యుణ్ణి సంప్రదించండి. బయట తినడం మానేయడం మంచిది. ఈ కాలంలో మీ ఆహారపు అలవాట్లను కూడా మార్చుకోవాలి. యోగా చేయడం కానీ వ్యాయామం చేయడం వంటివి చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. విద్యపరంగా చూసినట్టయితే కొత్త ఏడాదిలో కుంభరాశి విద్యార్థులకు జనవరి నుంచి కూడా చాలా బాగుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే మార్చి వరకు కూడా సాధారణంగా ఉంటుంది. అయితే మే మాసం నుంచి మీ సమయం అనేది అనుకూలంగా మారేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలో విజయం సాధించవచ్చు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశాలు పొందుతారు. ఆగస్ట్ నుంచి అక్టోబర్ వరకు శుభప్రదంగా ఉంటుంది. ఈ ఏడాది మీరు చాలా వరకు కూడా వదులుకోకుండా ప్రతి విషయంలోనే కూడా మంచిగా వర్క్ చేయడం మంచిది. ఈ కాలంలో మీరు నెగిటివ్ ఆలోచనలకు చాలా దూరంగా ఉండాలి. లేకపోతే మీ సమస్యల్ని మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. వివాహ జీవితంలో ఎలాంటి మార్పులు ఉంటాయి? అసలు వివాహాలు చేసుకోవాలి అనుకునే వారికి ఈ సమయం కలిసి రాబోతుందా? చూసినట్టయితే ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో శని శుక్రుడి ప్రారంభం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈ ఏడాది మార్చి 29న రాహువు శని సమయోగం జరుగుతుంది. ఈ కలయిక మే 18వ తేదీ వరకు ఉంటుంది. ఈ కాలంలో మీ వైవాహిక జీవితంలో సమస్యలు పెరిగే అవకాశం ఉంది. మీ ప్రేమ జీవితంలో సమస్యలు ఉండవచ్చు. మీ జీవిత భాగస్వామితో అనుబంధాన్ని కొనసాగించేటటువంటి ప్రయత్నం చెయ్యాలి. శనిదేవుడికి ఆవాల నూనె సమర్పించి దీపం వెలిగించాలి. హనుమాన్ చాలీస పఠించాలి. శివలింగానికి రుద్రాభిషేకం చేయడం వల్ల మీకు శని దోషం నుంచి ఉపశమనం లభించేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీ యొక్క జీవితంలో కొంతమంది వ్యక్తుల యొక్క పరిచయం జరుగుతుంది. వాస్తవానికి గతంలో మీకు దూరమైనటువంటి వ్యక్తుల్ని మీరు కలిసేటటువంటి ప్రయత్నం కూడా చేయబోతూ ఉన్నారు. ఈ సమయంలో వారి వల్లే మీ జీవితం మారుతుంది అని కూడా మీరు గట్టిగా నమ్ముతారు. గతంలో ఎవరినైతే మీరు మోసం చేశారో వారు మళ్ళీ తిరిగి మీకు కావాలి అని అనిపించినా కూడా ఆశ్చర్యపోవక్కర్లేదు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సమయంలో ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడ్డాన్ని మీరు తెలుసుకుంటారు.
ఎప్పటి నుంచో మీతోనే ఉంటూ ప్రతి విషయంలోనే కూడా మీకు సహాయంగా ఉంటూ సహాయం చేస్తున్నటువంటి ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడ్డాన్ని ఈ సమయంలో మీరు తెలుసుకోగలుగుతారు. వారి యొక్క మాట విని కనుక మీరు ముందుకు వెళితే వారితో పాటుగా మీ యొక్క జీవితాన్ని కూడా మంచి మార్గంలో తీసుకువెళ్ళాలని వారు ప్రయత్నం చేస్తారు. అయితే కుంభరాశి వారు తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ సమయంలో మీ ప్రేమ విషయంలో కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. కుటుంబం అంగీకరించలేదనో వివిధ కారణాల వల్ల మీరు ప్రేమించినటువంటి వ్యక్తుల్ని వదులుకున్నారు అంటే రాబోయేటటువంటి రోజుల్లో చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ఇష్టం లేకుండా వివాహాలు చేసుకోవడం వంటివి కూడా ఈ సమయంలో మీకు మంచిది కాదని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ప్రేమ జీవితం పరంగా విషయానికి వచ్చినట్లయితే కనుక మీరు ప్రేమించిన వారిని వివాహం చేసుకోవాలి అనుకుంటే కుటుంబ సభ్యులు ఈ సమయంలో అంగీకరిస్తారు. ఖచ్చితంగా మీరు ప్రేమించిన వారిని వివాహం కూడా చేసుకోగలుగుతారు. అన్ని విధాలుగా కొత్త ఏడాది కలిసి రాబోతూ ఉంది. ప్రతి ఒక్కరి యొక్క సపోర్ట్ మీకు లభిస్తుంది. కానీ మీ జీవితంలో ఒక స్త్రీ మాత్రం మీకు చాలా స్పెషల్గా ఉంటుంది. అన్ని విధాలుగా ఆమె మీ యొక్క జీవితంలో చాలా వరకు నిలబడుతుంది. మీకు అన్ని విధాలుగా సపోర్ట్గా ఉంటుంది. ప్రతి విషయంలోని కూడా ఆమె యొక్క సపోర్ట్ మీకు లభించడం కారణంగా మీరు చాలా విజయాలు సాధిస్తారు. అయితే కుంభరాశి వారు కోపం విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. లేకపోతే చాలా అంటే చాలా నష్టపోతారు. చూశారు కదా కుంభరాశి వారిని అసలు ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది, అదేవిధంగా ఈ 2025వ సంవత్సరంలో ఈ రాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అసలు ఏ ఏ విషయాల్లో ఎలాంటి ఫలితాలు ఈ రాశివారు చూడబోతూ ఉన్నారు, ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, ఇలా అన్ని వివరాలు కూడా స్పష్టంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.